Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా మార్కెట్స్ అన్ని టాప్ ధర, ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అదే మీరు ఇచ్చే సపోర్టు. అలాగే రిక్వెస్ట్గా అడుగుతున్నాను మరొకసారి, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం కంపల్సరీగా ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని టాప్ ధర మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఈరోజు వచ్చిందను బేస్తవారము 24వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం friends. Tirupati market top and top చూసుకుంటే కనుక 550 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 500 అయితే టాప్ ధర పడింది, 15 కిలోల బాక్సు. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సే 500 అయితే టాప్ ధర పడింది. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సే 500 అయితే టాప్ ధర పడింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సే 500 అయితే 450 అయితే టాప్ ధర పడింది. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 600 అయితే టాప్ ధర పడింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సే 600 అయితే పడింది. ఇంకా నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 700 అయితే టాప్ ధర పడింది. ఇంకా అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 1000 రూపాయల టాప్ ధర అయితే పడింది. ఇంకా పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక 450 రూపాయలు అయితే టాప్ ధర పడింది, 15 కిలోల బాక్సు. ఇంకా మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమాటా ధరలు చెప్పాను కదా ఫ్రెండ్స్. సాయంత్రం ధరలు అయితే చెప్పలేదు. సాయంత్రం ధరలు అయితే కనుక అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 1000 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నిన్న ఈరోజు అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు మళ్ళీ సరుకు ఎక్కువ రావటం వలన, లేకపోతే మచ్చకాయలు రావటం వల్ల వర్షాలు పడుతున్నాయి కదా, దానివల్లనైనా తెలియదు. కొనుగోలు చేసేవాళ్ళు బయట నుంచి రాకపోయినా కానీ అలా ధరలు అనేది డౌన్ అవుతాయి. మొత్తానికి నిన్న ఈరోజు మార్కెట్ మొత్తం అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అయితే కనుక కొద్దిగా డౌన్గా నడుస్తున్నాయి. ఢిల్లీ మార్కెట్ మాత్రం ఫాస్ట్గానే పోతున్నాయి ధరలు అయితే కనుక. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.